ఓకే సార్, ఇప్పుడు ఈ సాధారణ వైద్య చికిత్సలో రోగనిరోధక టీకాల చికిత్స అనేది ఏమైనా ఉందా?
ఎస్ సార్, ఇప్పుడు పెద్దవా చిన్నపిల్లల్లో వ్యాక్సిన్స్ గురించి అందరికీ తెలుసు, కానీ పెద్దవాళ్ళల్లో కూడా కొన్ని రకాల వ్యాక్సిన్లు చేస్తామన్నమాట. అవి ఏంటంటే ముఖ్యంగా మూడు రకాలు. ఒకటి హెపటైటిస్ బి వ్యాక్సిన్ అన్నమాట. Common cause of liver cancer ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హెపటైటిస్ బి అన్నమాట అనే వైరస్. ఈ వైరస్కు సమర్థవంతమైన టీకా ఉందన్నమాట. ఈ టీకా జస్ట్ మూడు డోసులే, ఒక్కొక్క టీకా కాస్ట్ వన్ సిక్స్టీ రూపీస్, చాలా చీప్ అనమాట. ఇది అందరూ వేయించుకుంటే సమాజంలో హెపటైటిస్ బి ద్వారా వచ్చే క్యాన్సర్ని దాదాపు నిర్మూలించవచ్చు. ఇంకొక vaccine human papilloma virus H P V vaccine అనమాట. ఇది ఆడవాళ్ళల్లో గర్భాశయ క్యాన్సర్కి ముఖ్య కారణం అనమాట. ఇది ప ఇండియాలో వచ్చేసి పన్నెండు సంవత్సరాల్లో పిల్లలకి చేస్తున్నాము హెచ్పివి వ్యాక్సిన్. ప్రతి ఒక్క అమ్మాయి వేయించుకోవాలన్నమాట. సో that cervical cancer దాదాపు అరికట్టవచ్చు, అసలు లేకుండా చేయవచ్చు. ఇది చాలా గొప్ప వ్యాక్సిన్ అనమాట. దీని మీద చాలా అపోహలు ఉంటాయి సమాజంలో, అవన్నీ వదిలిపెట్టేసి ప్రతి ఒక్క అమ్మాయి మ్యారేజ్ లోపు హెచ్పివి వ్యాక్సిన్ చేయించుకుంటే చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ ఇంకొక వ్యాక్సిన్ వచ్చేసి న్యూమోకోకల్ వ్యాక్సిన్. ఇది పెద్దవాళ్ళలో అంటే అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు, క్యాన్సర్ పేషెంట్స్, నెక్స్ట్ హెచ్ఐవి వాళ్ళు, వీళ్ళు ఈ వ్యాక్సిన్ వేయించుకుంటే న్యూమోనియా ద్వారా వచ్చే మరణాల్ని చాలా వరకు తగ్గించవచ్చు.
Please subscribe to our YouTube channel.